హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లైక్ కూడా ఇవ్వండి తప్పకుండా. ఈరోజు అయితే ఒక మంచి మోటివేషన్ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. ఇదైతే ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నా ఆలోచన మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. చాలామంది సేవింగ్స్ అంటే ఫస్ట్ దేని మీద ఇన్వెస్ట్ చేస్తారో మనమైతే ఈ టాపిక్లో డిస్కస్ చేసేసుకుందాము. మిడిల్ క్లాస్ లైఫ్ అంటే మనకు వచ్చే శాలరీని బట్టి మనం అనుకోవచ్చు. అంటే ట్వంటీ థౌజండ్ నుండి ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ థౌజండ్ వచ్చే వాళ్ళకి మిడిల్ క్లాస్లోనే ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఎక్కువ కోరికలు ఏమీ ఉండకుండా లైఫ్ని అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ బ్రతికేస్తామన్నట్టు. ఇలాంటి వాళ్ళకు కూడా కొన్ని కోరికలు అనేవి ఉంటాయి కాబట్టి మనము ఫస్ట్ దేని గురించి ఆలోచించాలనేది ఈ వీడియోలో చెప్పేస్తాను. మనకు ఎంత డబ్బు ఉన్నా సేవింగ్ అనేది కూడా ఇంపార్టెంటే. ఫస్ట్ మనము సేవింగ్సే పక్కన పెట్టేసుకోవాలనేసి నేను అంటాను, ఖర్చుల్ని కాదు. ఫస్ట్ మనం ఎంత సేవ్ చేయాలో కనీసం ఒక ఫైవ్ థౌజండ్ అంటే మన శాలరీని బట్టి మనము డిసైడ్ చేసేసుకొని ఫస్ట్ సేవింగ్ అయితే పక్కన పెట్టేసుకోండి. అప్పుడే మనము మిగతావన్నీ ఖర్చు చేసేసుకోవాలి. ముందే ఖర్చు చేసేసుకొని తర్వాత సేవింగ్ చేయడం కాదు, ఫస్ట్ సేవింగ్ చేసేసుకొని తర్వాత ఖర్చు చేయడము అలవాటు చేసుకోవాలి. అలా అయితేనే మనము సేవింగ్ చేయగలుగుతాము. ఫస్ట్ మనము దేని మీద పెట్టాలనేది ఇందులో మాట్లాడేసుకుందాము. నేనైతే ఫస్ట్ దేని గురించి పెట్టాలంటే మన హెల్త్ ఇంపార్టెంట్. హెల్త్ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. మనం సంపాదించాలన్నా హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఈ కాలంలో ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో అసలు తెలియట్లేదు. ఏ క్షణంలో మనము హాస్పిటల్లో ఉంటాం కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో దానివల్ల మన దగ్గర డబ్బులు లేకపోతే కష్టం అవుతుంది. కాబట్టి కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు కంపల్సరీ హెల్త్ ఇంపార్టెంట్. మనకు ఎమర్జెన్సీగా మనీ లేకపోతే ఈ ఇన్సూరెన్స్ అయితే యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మనము ఎవరి దగ్గర చేయి చాపకుండా మనకు వచ్చిన ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనము ఏ క్షణంలోనైనా ఒక రెండు మూడు నెలలైనా పని చేయకుండా ఉన్నా కూడా మన ఫ్యామిలీని మెయింటైన్ చేసుకునేలాగానైతే ముందే సేవింగ్ చేసేసుకోవాలి. అంటే మనము ఎమర్జెన్సీ ఫండ్ అనేది కంపల్సరీ పెట్టేసుకోవాలి. కనీసం ఒక మూడు నాలుగు నెలలైనా మనము ఏ పని చేయకుండా ఇల్లుని మెయింటైన్ చేసుకునేలాగానైతే మనము డబ్బునైతే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఏ టైంలో ఏమవుతుందో మనకు తెలియదు. ఎప్పుడైనా మనకి హెల్త్ ప్రాబ్లం వల్ల పని చేయలేకపోయినా కూడా మన ఇల్లు మెయింటైన్ చేసేసుకునేలాగానైతే మనము డబ్బు అనేది పక్కన పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన పిల్లల ఫ్యూచర్. కంపల్సరీ చదువు కోసమైతే సేవింగ్ అనేది చేసేసుకొని పెట్టేసుకోవాలి. మనం ఎంత చేసినా కానీ పిల్లల భవిష్యత్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి పిల్లల కోసం అయితే కంపల్సరీ మనం సేవింగ్ చేసేసుకోవాలి. వాళ్ళకి మంచి స్టడీ ఇస్తేనే మన పిల్లల ఫ్యూచర్ భవిష్యత్ బాగుంటుంది కాబట్టి కంపల్సరీ మనము పిల్లల స్కూల్స్ కోసము మనీ అయితే సేవింగ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. మనమైతే ఎక్కువగా ఈఎంఐలు లేకుండా చూసేసుకోండి. మనకి అవసరం లేకున్నా కొనేసుకొని ఈఎంఐలు కట్టుకుంటూ ఉండడం వల్ల మనకి మనీ అనేది సేవింగ్ అవ్వదు. ఇంకా ఈఎంఐ కట్టాలనే టెన్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే కొనేసుకోండి, అప్పుడు ఏ టెన్షన్ ఉండదు. వీటన్నిటి గురించి ఆలోచించిన తర్వాత ఫస్ట్ మనం దేని గురించి ఆలోచించాలంటే హౌస్, సొంత ఇల్లు అనేది కంపల్సరీ మధ్యతరగతి వాళ్ళకి ఒక పెద్ద కోరిక అనేది చెప్పేస్తాను. ఇల్లు కొనడం అంటే అంత ఈజీ కాదు. ఈ కాలంలో ఇల్లు కావాలంటే కనీసం ఒక సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ అయినా ఉండాలి. ఇది మధ్యతరగతి వాళ్ళకి చాలా కష్టం కాబట్టి మనము ఫస్ట్ కొంచెమైనా మనీ సేవింగ్ చేసేసుకున్న తర్వాత అప్పుడే మనము ఇల్లు గురించి ఆలోచించాలి. అలా చేయాలంటే మనము సేవింగ్ చేస్తూ ఉంచేసుకోవాలి. కొందరైతే ఇల్లు కొనుక్కోకముందే కార్ అనేది కొనుక్కొని పెట్టేసుకుంటారు. అంటే వాళ్ళకి కారు ఉంది కదా, కొంచెం కంఫర్ట్ కోసమైనా కార్ అనేది కొనేసుకొని పెట్టేసుకుంటారు. నేనైతే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇల్లు అనేసి చెప్తాను. మన సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. మనం ఎప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే వేలకు వేలు రెంట్ కట్టేసుకొని మనము వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అందులో పెట్టే అమౌంట్ కొంచెం ఈఎంఐ కలిపేసుకొని పెట్టేసుకున్న మన ఇల్లు అనేది అవుతుంది. సో మనం ఫస్ట్ ఇల్లుకు ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే కార్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇల్లు అంటే ఒకేసారి కొనలేము, అంటే మన దగ్గర ఉన్న బడ్జెట్ ప్రకారం అయితే ఒకేసారి కొనలేము కాబట్టి మనము మన దగ్గర ఉన్న డబ్బును రెట్టింపు చేసుకోవాలంటే ఒకటే ఆలోచన, గోల్డ్ అనేది కొనేసి పెట్టేసుకోవడము. అప్పుడు కొనేసి పెట్టుకున్న మనకి ఇల్లు కట్టేటప్పుడు కూడా మనకు అది యూజ్ అవుతుంది కాబట్టి మనము గోల్డ్ కొనేసి పెట్టేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే ఇప్పుడున్న రేట్లో గోల్డ్ అనేది కొనలేము అసలు. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే కొనడం అయితే చాలా కష్టము. వన్ గ్రామ్ గోల్డ్ కావాలన్నా ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ థౌజండ్ అవుతుంది కాబట్టి గోల్డ్ అనేది అసలు కొనలేము. కానీ గోల్డ్ కూడా ఒక సేవింగ్గానే చెప్పొచ్చు. ఈ కాలంలో ఇప్పుడున్న రేటును బట్టి అయితే గోల్డ్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అయితే ఎక్కడికి పోదనేసి నేనైతే చెప్పేస్తాను. ఇంకా ఆడపిల్ల ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీ మనకు గోల్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుందనేసి చెప్పేస్తాను నేను సేవింగ్స్లో. ఎందుకంటే ఆడపిల్ల ఉన్న ఇంట్లో అయితే గోల్డ్ పెట్టకుండానైతే ఉండలేము కాబట్టి గోల్డ్ సేవింగ్ కూడా ఇంపార్టెంట్. కానీ ఇప్పుడున్న రేట్లో మనం కొనడము చాలా కష్టమే. ఒకేసారి తులాస్ అయితే కొనలేము. కానీ మీ దగ్గర ఉన్నంతలో మీకు కనీసం ఒక వన్ గ్రాము టూ గ్రామ్స్ అయినా కొనేసుకొని పెట్టేసుకోండి. ఎప్పటికైనా gold rate అనేది పెరుగుతుంది కాబట్టి, తగ్గడం లేదు కాబట్టి మనం గోల్డ్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేసి చెప్పేస్తాను.
ఇంకా ఎక్కువగా గోల్డ్ కొనలేని వారైతే సిల్వర్ మీద కూడా పెట్టేసుకోవచ్చు. సిల్వర్ కూడా చాలా రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి సిల్వర్ అయితే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా సేవింగ్ చేసేసుకోవచ్చు. మనం కొంచెం కొంచెం దేంట్లోనైనా సేవింగ్ చేసేసుకొని పెట్టేసుకొని మనము కొద్దిగా అమౌంట్ సేవ్ అయిన తర్వాతనైతే సిల్వర్ మీద పెట్టేసుకోవచ్చు. కానీ చాలా పెరిగిపోయింది సిల్వర్ కూడా. కనీసం ఇప్పుడు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది ఒక తులంకి. అంటే సిల్వర్ మీద కూడా చాలా రేట్లు అయితే పెరిగిపోయాయి. నేను ఒకప్పుడు కొన్న రేటుకి ఇప్పటికైతే ఎంత డిఫరెన్స్ ఉందో, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను, ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది. చూడండి ఎంత బాగా పెరిగిపోతున్నాయో రేట్స్ అనేది. ఇంకా ముందు ముందు అనేసి అస్సలే కొనలేమని నా నాకైతే అనిపిస్తుంది. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే ఇప్పుడున్న రేట్లకి మనము గోల్డ్ సిల్వర్ కొనడము ఇంకా కష్టమవుతుందేమో అనేసి అనిపిస్తుంది. అందుకే మీ దగ్గర ఉన్న అమౌంట్ని కొంచెము వీటి మీద కూడా ఇన్వెస్ట్ చేస్తే మీ ఫ్యూచర్ కోసం చాలా బాగా యూస్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీరు కూడా ఏ విధంగా మీరు ఇంట్లో ప్లాన్ చేసేసుకుంటారో కూడా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్న వీడియో చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.